నమస్కారం. The deep డైవ్కు స్వాగతం.
నమస్కారం.
మనలో చాలామందికి కొన్ని ప్రశ్నలు వస్తుంటాయి. నేను మంచివాడినే, కాని నాకెందుకు ఇన్ని కష్టాలు? లేదా గతం గురించి చింతించకుండా, భవిష్యత్తు గురించి భయపడకుండా ఇప్పుడు ఈ క్షణంలో బతకడం ఎలా?
అవును, ఇవి చాలా సాధారణమైన ప్రశ్నలు.
ఈరోజు మనం కర్మ అనే ఒక ప్రాచీన భావన ద్వారా ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతున్నాం. దీనికోసం కర్మ వర్తమాన ఉద్దేశాల ఆవిష్కరణ అనే ఒక రచనను లోతుగా పరిశీలిద్దాం.
ఈ అన్వేషణ మనల్ని ఆశ్చర్యపరిచే కొన్ని కొత్త విషయాలను పరిచయం చేస్తుంది.
అయితే మన చర్చను ఒక చాలా ప్రాథమిక ప్రశ్నతో మొదలుపెడదాం.
సరే.
అసలు మన బుర్రకి కర్మ, పునర్జన్మ లాంటివి ఎలా అర్థమవుతాయి? అంటే అవి కంటికి కనపడవు, ల్యాబ్లో టెస్ట్ చేయలేం. మరి వాటిని తెలుసుకోవడం సాధ్యమేనా? ఇది మన అనుభవ పరిధికి అతీతమైనదిగా అనిపిస్తుంది కదా.
ఖచ్చితంగా. ఇది అందరికీ వచ్చే మొదటి సందేహం. ఈ మూలం ప్రకారం ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి రెండు దారులున్నాయట.
రెండు దారులా?
అవును. ఒకటి ప్రపంచం మొత్తం సాధారణంగా వెళ్లే దారి. రెండవది బుద్ధుడు చూపించిన ఒక విభిన్నమైన దారి.
ఆసక్తికరంగా ఉంది. అయితే దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. ముందుగా ఈ సాధారణ దారి గురించి చెప్పండి. ప్రపంచం ఈ సమస్యను ఎలా ఎదుర్కొంటుంది?
సాధారణ పద్ధతిలో మనం ముందుగా మనస్సు అంటే ఏమిటి అని ఒక నిర్వచనమిచ్చుకుంటాం.
ఓకే.
ఉదాహరణకు మనస్సు అంటే కేవలం మెదడులోని కొన్ని రసాయనాల కలయిక అని ఒక భౌతికవాద నిర్వచనం ఇచ్చుకున్నామనుకోండి.
సైన్స్ చెప్పేది.
అవును, ఆ నిర్వచనమే ఒక గోడ కట్టేస్తుంది. మనస్సు ఏమి తెలుసుకోగలదో ఏమి తెలుసుకోలేదో ఆ గోడే ముందే నిర్ణయించేస్తుంది.
అంటే మనమే మన మెదడుకు ఒక హద్దు గీసి, నువ్వు ఇంతవరకే ఆలోచించాలి, దీనికి మించి నీకు శక్తి లేదు అని చెప్పినట్టుంది.
సరిగ్గా. మన నిర్వచనమే మన అవగాహనకు ఒక జైలులా మారుతుంది.
ఇది ఒక రకమైన స్వీయ పరిమితి. మరి బుద్ధుని విధానం దీనికి భిన్నంగా ఎలా ఉంటుంది?
ఇక్కడే అసలు విషయం చాలా ఆసక్తికరంగా మారుతుంది. బుద్ధుని విధానం దీనికి పూర్తి వ్యతిరేకం.
పూర్తి వ్యతిరేకమా?
చించడంతో మొదలుపెట్టలేదు.
మరేం చేశారు?
బదులుగా ఆయన ఒక ప్రయోగం చేశారు. మనస్సు ఏ ఏ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోగలదు అని అన్వేషించారు.
ఇది వినడానికి బాగుంది. ఒక సిద్ధాంతాన్ని పట్టుకుని వేలాడకుండా, సరే మనస్సు ఇది చేయగలదా అని ప్రశ్నించుకుని ప్రయత్నించి చూడడం.
ఖచ్చితంగా. ఇక్కడ మనస్సును దాని ఇష్టానికి వదిలేయడం కాదు. బదులుగా దానికి సరైన శిక్షణ ఇచ్చి కొన్ని ప్రత్యేకమైన నైపుణ్యాలను, అంటే ఏకాగ్రత, స్పష్టత వంటి వాటిని నేర్పించడం. ఈ నైపుణ్యాలను సాధన చేయడం ద్వారా మనస్సు మనం అనుకున్న దానికంటే చాలా శక్తివంతమైనదని, ఊహించని ఎన్నో విషయాలను గ్రహించగలదని ఆయన కనుక్కున్నారు.
ఓకే.
ఈ మార్గం చివరకు మరణం లేని ఆనందం వరకు దారితీస్తుందని ఈ మూలం చెబుతోంది.
దీని సారాంశమేమిటంటే,
అంటే మనం నమ్మేవాటిని, సైన్స్ చెప్పే భౌతికవాదాన్ని గాని ఇతర నమ్మకాలను కాని తాత్కాలికంగా పక్కన పెట్టి.
అవును, పక్కన పెట్టి ఆయన చూపిన మార్గంలో ప్రయాణించి ఆయన చెప్పింది నిజమో కాదో మనకు మనమే స్వయంగా పరీక్షించుకోవడం.
ఓకే, మనసుకి శిక్షణ ఇద్దామనుకుందాం. నిర్వచనాల సంకెళ్లను తెంచి అనుభవం ద్వారా సత్యాన్ని కనుగొందాం. కానీ శిక్షణ మొదలుపెట్టే ముందే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది.
ఏమిటది?
ఈ కర్మ, పునర్జన్మ లాంటివి నేను నమ్మాలా వద్దా? నేను నమ్మను, నమ్మకపోను, మధ్యలో తటస్థంగా ఉంటాను అనడం సాధ్యమేనా?
ఇది చాలామంది అడిగే ప్రశ్న. సహేతుకంగానే అనిపిస్తుంది. కాని ఈ మూలం ప్రకారం అది అసాధ్యం.
అసాధ్యమా?
అవును, మనం మేల్కొని ఉన్నంతసేపు ఈ విషయాలపై తెలియకుండానే పందెం కాస్తూనే ఉంటాం. తటస్థంగా ఉండడం అనేది ఒక భ్రమ మాత్రమే.
పందెం కాయడమా? ఆ మాట కొంచెం వింతగా ఉంది. దాని అర్థమేమిటి?
మనం చేసే ప్రతి చర్య వెనుక ఒక ఫలితాన్ని ఆశిస్తాం కదా?
అవును, ఆశిస్తాం.
ఆ ఫలితాన్ని ఆశించడమే మనం కర్మశక్తిని ఎంతో కొంత నమ్ముతున్నామని అర్థం. అదే ఒక పందెం.
ఒక్క నిమిషం. అంటే మనం ఒక షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినప్పుడు లాభం వస్తుందనే నమ్మకంతో పెడతాం కదా, మన చర్యలు కూడా అలాంటి పెట్టుబడులేనా?
సరిగ్గా ఆ కోణంలోనే. ఒకవేళ మనం ఏ ఫలితాన్ని ఆశించడం లేదని చెప్పినా, ఆ చెప్పడం వల్ల కూడా ఏదో ఒక మంచి ఫలితం, బహుశా మానసిక ప్రశాంతత అయినా లభిస్తుందని మనస్సులోని ఒక భాగం లెక్కిస్తూనే ఉంటుంది.
వావ్! ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతోంది. అంటే నేను రోడ్డు దాటేటప్పుడు ఎడమా కుడి చూస్తున్నానంటే ఒక వాహనం నన్ను గుద్దగలదు అనే కర్మసూత్రంపై నేను పందెం కాస్తున్నట్లే.
అవునవును. మీ చర్యకు చూడడం ఒక పరిణామం, సురక్షితంగా దాటడం ఉంటుందని మీరు నమ్ముతున్నారు.
అలా చూస్తే మనం తీసుకునే ప్రతి శ్వాస ఒక పందెమే. మనం తప్పించుకోలేం.
ఖచ్చితంగా. మూలం నుండి ఒక ఉదాహరణ చూద్దాం. మనం ఎవరికైనా హాని కలిగించే పనిచేసి, దీనివల్ల ఏమీ కాదులే, దీని ప్రభావం ఏమీ ఉండదు అని మనకు మనమే చెప్పుకుంటే, అప్పుడు మనం కర్మకు వ్యతిరేకంగా ఒక స్థానం తీసుకుంటున్నట్లే.
అప్పుడు
అంటే చెడ్డ చర్యలకు చెడ్డ ఫలితాలు ఉండవు అనే సిద్ధాంతంపై పందెం కాస్తున్నాం.
అలాగే పునర్జన్మ విషయంలో కూడానా?
అవును. మన చర్యల ఫలితాలు ఈ జీవితానికే పరిమితం, అవి భవిష్యత్ జన్మల వరకు విస్తరించవు అని భావిస్తే మనం పునర్జన్మకు వ్యతిరేకంగా ఒక స్థానం తీసుకుంటున్నట్లే.
కాబట్టి సారాంశం ఏమిటంటే మనం తెలియకుండానే ఎప్పుడూ ఒక పందెం కాస్తూనే ఉన్నాం. తటస్థత అనేది అసాధ్యం. అలాంటప్పుడు బుద్ధుని సలహా ఏమిటి?
బుద్ధుని సలహా చాలా ఆచరణాత్మకమైనది. ఆయన చెప్పేదేమిటంటే, మీరు ఎలాగూ పందెం కాస్తున్నారు, అయితే తెలివితక్కువ పందెం కాయడం కంటే తెలివైన పందెం కాయడం మంచిది కదా.
అది నిజమే.
ఆయన స్థానాన్ని, అంటే చర్యలకు ఫలితాలుంటాయని స్పృహతో స్వీకరించడం వల్ల ప్రయోజనం ఉంటుందని ఆయన సూచిస్తున్నారు. కర్మ 24/7 పనిచేస్తుంది కాబట్టి దాన్ని ఒక పని పరికల్పనగా 24/7 స్వీకరించడం మంచిదని అంగీకరించడం ఉత్తమం.
ఓకే, సరే. తటస్థంగా ఉండటం అసాధ్యం. కాబట్టి తెలివైన పందెం కాయాలి. తెలివైన పందెం కాయాలంటే మన చర్యలు నైపుణ్యంగా ఉండాలి. మరి ఆ చర్య ఎప్పుడు చేయాలి? ఇక్కడే వర్తమానంలో జీవించు అనే మాట వస్తుంది. కానీ కర్మ ఏమో గతం, భవిష్యత్తు గురించి మాట్లాడుతుంది. ఈ రెండింటినీ ఎలా కలపాలి? ఇదో పెద్ద కన్ఫ్యూజన్.
నిజానికి ఇక్కడ కన్ఫ్యూజన్ ఏమీ లేదు. ఈ రెండూ విడదీయరానివి.
అదెలా?
బుద్ధుడు వర్తమానంపై దృష్టి పెట్టమన్నది ఆ కర్మ సిద్ధాంతం యొక్క సందర్భంలోనే. ఆ రెండిట్నీ వేర్చేసి చూడటం వల్లే మనకు గందరగోళం వస్తుంది.
దయచేసి వివరించండి. వర్తమానానికి కర్మకున్న సంబంధమేమిటి?
మనం వర్తమానంపై దృష్టి పెడతాము, ఎందుకంటే మనం పనిచేయగల ఏకైక ప్రదేశం వర్తమానమే.
అవును.
మన నైపుణ్యమైన ఉద్దేశ్యాలను పెంపొందించుకోవడానికి, మనసును తీర్చిదిద్దుకోవడానికి మనకున్న సమయం ఇప్పుడే. ఈ శిక్షణ పూర్తి చేయడానికి మనకు ఇంకెంత సమయం ఉందో మనకు తెలీదు కదా.
నిజమే, మన మరణం ఎప్పుడో మనకు తెలియదు.
ఇప్పుడు మనల్ని మనం మార్చుకోకపోతే ఇప్పుడు మరియు భవిష్యత్తులో కూడా బాధపడతాము. అందుకే వర్తమానం అంత విలువైనది.
అంటే వర్తమానం అనేది ఒక వర్క్షాప్ లాంటిది.
సరిగ్గా.
గతాన్ని చూసి బాధపడటానికో భవిష్యత్తు గురించి ఊహించుకోవటానికో కాదు. ఇప్పుడు మన చేతిలో ఉన్న పనిముట్లుతో, అంటే మన ఉద్దేశాలతో మననని మనం సరిదిద్దుకునే ప్రదేశం.
ఖచ్చితంగా. ఇక్కడే మనం ఇంకో ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. అదే స్మృతి, అదే మైండ్ఫుల్నెస్.
మైండ్ఫుల్నెస్.
అవును. ఆధునిక కాలంలో మైండ్ఫుల్నెస్ అంటే కేవలం వర్తమాన క్షణంలో లీనమైపోవడం అని ఒక అపోహ ఉంది. కానీ స్మృతి అనే పదానికి అసలు అర్థం గుర్తుంచుకోవడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే మనం మైండ్ఫుల్నెస్ గురించి అనుకుంటున్న దానికి ఇది పూర్తిగా వ్యతిరేకం. నేను ఇప్పటివరకు మైండ్ఫుల్నెస్ అంటే గతాన్ని, భవిష్యత్తును వదిలేసి కేవలం ఇప్పుడు ఈ క్షణంలో ఉండటమే అనుకున్నాను.
చాలామంది అలాగే అనుకుంటారు.
కాని మీరు చెబుతున్నదేమిటంటే అసలైన స్మృతి అంటే గతాన్ని మర్చిపోవడం కాదు, దాన్ని ఒక ఆయుధంగా వాడుకోవడం. ఇది కంప్లీట్ గేమ్ చేంజర్.
అవును. సరైన స్మృతి అంటే రైట్ మైండ్ఫుల్నెస్ అంటే గతం నుండి నేర్చుకున్న పాఠాలను, అది గురువుల బోధనలు కావచ్చు, లేదా మన సొంత తప్పుల నుండి నేర్చుకున్న అనుభవాలు కావచ్చు.
ఉదాహరణకు?
వాటిని గుర్తుంచుకుని వర్తమానంలో మన ఉద్దేశ్యాలను నైపుణ్యంగా తీర్చిదిద్దడానికి ఉపయోగించడం.
వావ్! గతం నుండి పాఠాలు, వర్తమానంలో చురుకుదనం, భవిష్యత్తు కోసం నైపుణ్యం. ఈ మూడూ కలిస్తేనే సరైన స్మృతి.
సరిగ్గా చెప్పారు.
అందుకే బుద్ధుని బోధనలు కర్మ గురించి మాట్లాడినప్పుడు అవి సుదూర గతం, సుదూర భవిష్యత్తు గురించి ప్రస్తావించినా ముగింపు ఎప్పుడూ వర్తమానానికి వచ్చి ఆగుతుంది.
ఎందుకంటే భవిష్యత్తును మార్చగల శక్తి వర్తమానానికి మాత్రమే ఉంది.
ఖచ్చితంగా.
గతాన్ని ఆయుధంగా వాడి వర్తమానంలో నైపుణ్యంగా ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది. అంతవరకు ఓకే. మరి ఇదేనా అంతిమ లక్ష్యం? ఒక మంచి భవిష్యత్తును సృష్టించుకోవడమేనా, లేక అంతకు మించి ఏమైనా ఉందా?
అంతిమ లక్ష్యం అంతకంటే ఉన్నతమైనది. అది గతం, వర్తమానం, భవిష్యత్తులను పూర్తిగా అధిగమించడం.
అధిగమించడమా?
అవును. కర్మ అనే ఈ ఆట నుండి పూర్తిగా బయటపడటం. అందుకే గతంలో ఏ నిర్దిష్ట పాపం వల్ల ఈ కష్టం వచ్చిందో, లేదా ఇప్పుడు చేసే ఏ పుణ్యం వల్ల భవిష్యత్తులో ఏ స్వర్గం వస్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నించవద్దని బుద్ధుడు నిరుత్సాహపరుస్తాడు.
అదంతా అనవసరమైన లెక్క అంటారు.
అవును. బదులుగా ఆయన ఒక సాధారణ సూత్రాన్ని గుర్తుంచుకోమంటాడు. నైపుణ్యమైన పనులు మంచి ఫలితాలనిస్తాయి. నైపుణ్యం లేని పనులు చెడు ఫలితాలనిస్తాయి.
అంటే అనవసరమైన వివరాల్లోకి వెళ్లకుండా ఈ ప్రాథమిక సూత్రంపై దృష్టి పెట్టి వర్తమానంలో వీలైనంత నైపుణ్యంగా ఉండాలి.
అవును. అంతిమంగా కర్మను అంతం చేసే స్థాయికి మన నైపుణ్యాన్ని పెంచుకోవాలి. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఉంది.
ఏమిటది?
మనం ధ్యానంలో ఎంతో కష్టపడి సాధించే అత్యున్నత ఆనందస్థితులు కూడా మన చర్యల ఫలితమే, మన ఉద్దేశాల ఫలితమే. వాటిని సంఖారాలు అంటారు. అంటే తయారు చేయబడినవి.
తయారు చేయబడినవి.
ఒక కుమ్మరి మట్టితో కుండను తయారు చేసినట్లు మన మనసు కూడా ఆలోచనలతో, ఉద్దేశ్యాలతో ఆనందకరమైన స్థితులను తయారు చేస్తుంది. ఇవి ఎంత అందంగా ఉన్నా
తయారు చేయబడినవే కాబట్టి ఎప్పటికైనా పగిలిపోతాయి. అస్థిరమైనవి.
నిజమే.
అంటే మనం ఎంతో కష్టపడి సాధించిన మానసిక ప్రశాంతత కూడా శాశ్వతం కాదనమాట. ఈ అస్థిరతను గ్రహించినప్పుడు దీనికంటే ఎక్కువ ఆధారపడదగినది, శాశ్వతమైనది ఏదైనా కావాలి అనిపిస్తోంది. మరి దీనికి మించి ఏముంది?
ఆ అన్వేషణే మనల్ని చివరి దశకు తీసుకెళ్తుంది. అప్పుడు మనం ఒక కీలకమైన సత్యాన్ని గ్రహిస్తాం.
అదేమిటి?
ఈ కర్మచట్రం నుండి పూర్తిగా బయటపడాలంటే మనం ఎంతో ఇష్టపడే మన అత్యంత నైపుణ్యమైన ఉద్దేశ్యాలను కూడా వదిలివేయవలసి ఉంటుందని.
ఆనందకరమైన ధ్యానస్థితిలో ఉండిపోవడం కూడా ఒక ఉద్దేశమే కదా?
అవును, దాన్ని కూడా వదిలివేయాలి. మన కాలం, ప్రదేశం యొక్క స్పృహను కొనసాగించే వర్తమాన ఉద్దేశ్యాలను మనం వదిలేయగలిగినప్పుడు అసంకత అనుభవంలోకి వస్తుంది.
అసంకత
అంటే నిర్మించబడని, సృష్టించబడని, కాలానికి అతీతమైన సత్యం. దాన్నే నిబ్బాణ అంటారు.
కాబట్టి ఈ మొత్తం చర్చ యొక్క సారాంశమేమిటంటే, వర్తమానం కర్మ ద్వారా గతం, భవిష్యత్తులతో ముడిపడి ఉంది. కానీ ఈ అభ్యాసం యొక్క లక్ష్యం కేవలం మంచి భవిష్యత్తును నిర్మించడం కాదు.
కాదు.
ఈ కాలచక్రాన్ని, ఈ కర్మ ప్రక్రియను పూర్తిగా అధిగమించడం.
సరిగ్గా.
ఈ రోజు మనం కొన్ని అద్భుతమైన విషయాలను తెలుసుకున్నాం. మనసు యొక్క సామర్థ్యాన్ని నిర్వచనాలతో బంధించకుండా ఆచరణ ద్వారా కనుగొనడం. మనం తటస్థంగా ఉండలేమని, ఎప్పుడూ కర్మపై పందెం కాస్తూనే ఉంటామని గ్రహించడం.
అవును.
అన్నింటికంటే ముఖ్యంగా స్మృతి అంటే గతాన్ని మర్చిపోవడం కాదు, దాన్ని ఉపయోగించి వర్తమానాన్ని నైపుణ్యంగా తీర్చిదిద్దడమని అర్థం చేసుకోవడం. ఇవన్నీ చాలా లోతైనవి.
అలాగే అంతిమ లక్ష్యం మంచి భవిష్యత్తును పొందడం మాత్రమే కాదు, గతం, వర్తమానం, భవిష్యత్తు అనే ఈ కాలాన్ని అధిగమించడమని కూడా చూశాం.
వర్తమాన ఉద్దేశాలను ఉపయోగించే ఆ ఉద్దేశాలనే అధిగమించడం. ఇది ఈ మార్గంలోనే ఒక అందమైన వైరుధ్యం.
నిజమే.
దీని గురించి ఆలోచిస్తుంటే నాకో ప్రశ్న తలెత్తుతోంది.
ఖచ్చితంగా. అసంఖత అనుభవాన్ని పొందడానికి మన అత్యంత నైపుణ్యమైన ఉద్దేశ్యాలను కూడా వదిలివెయ్యాలని ఈ మూలం చెప్తోంది. ఇది మనకో ఆలోచనాత్మకమైన ప్రశ్నను మిగులుస్తోంది.
ఏమిటది?
మన వాస్తవికత అంతా మన ఉద్దేశ్యాల ద్వారానే రూపుదిద్దుకుంటే, ఉదాసీనతతో కాకుండా అత్యున్నత నైపుణ్యంతో అన్ని ఉద్దేశ్యాలు ఆగిపోయినప్పుడు ఏమీ మిగిలి ఉంటుంది?
అద్భుతమైన ముగింపు. ఆలోచించడానికి మంచి ప్రశ్న. ఈ లోతైన విశ్లేషణలో మాతో చేరినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.